హాయ్ అండి. ఈరోజు వీడియోలో piping వేసుకుంటానికి నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఉండటానికి మనకి piping క్లాత్ ఏది బెస్టో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి యూస్ఫుల్ వీడియో. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి హాఫ్ పట్టండి. అంటే ఇది వచ్చేసి మనకి జిప్ బ్యాగ్లో, మాకైతే జిప్ బ్యాగ్లో ఇలాగ అన్ని కలర్స్ పెట్టి అమ్ముతారు. నాకు తెలిసి ఇది వచ్చి 100 రూపీస్ ఉండొచ్చు, నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ కొంచెం క్వాలిటీ తక్కువ అనమాట. మామూలుగా హాఫ్ పట్టు అనగానే కొంచెం ఇంకా క్వాలిటీ బాగుంటుంది కదా, ఇది లో క్వాలిటీ, చాలా తక్కువ క్వాలిటీ క్లాత్. దీంతో కనుక మనం piping వేస్తామంటే షైనింగ్ బాగుంటుంది, చాలా మంచి లుక్ వస్తుందండి. ఇలా మడత ఓపెన్ చేయగానే అన్ని మడతల కింద ఉంటుంది కదా, అలా వేస్తే piping అనేది నీట్గా కనిపించదు. నేనైతే ఐరన్ చేసేసుకున్నాను. హ్యాండ్కి వేయమన్నారు, అదేవిధంగా నాకైతే నెక్ కూడా వేయమన్నారు. ఈ ఒక్క పీసు 80 సెంటీమీటర్స్ ఉంటుందండి. ఈ పీసు నేను ఒక 5-6 బ్లౌజుల వరకు వేయచ్చు. వాళ్ళే తెచ్చుకున్నారండి, అందుకని నేను కావాల్సినంత తీసేసుకుని మిగతాదంతా వాళ్ళకి ఇచ్చేస్తాను. కానీ ఇది కొనుక్కుంటే మాత్రం 5 బ్లౌజెస్కి ఈజీగా వేసేయచ్చండి. నేనైతే 1.5 ఇంచు తోటి స్ట్రైట్గా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసాను, ఎందుకంటే ఆ హ్యాండ్కి కావాలి కదా. ఇప్పుడు నెక్ కోసం అయితే ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఫోల్డింగ్స్ ఓపెన్ ఉంది కదా, ఫోల్డింగ్ వైపుకు కాకుండా ఇలా ఓపెన్ వైపుకి స్కేల్ అంత మందంతో ఇలా క్రాస్గా కట్ చేసేయండి. అయితే గీత పక్కనే కాకుండా లైట్గా, కొంచెం లైట్గా పక్కకి గ్యాప్ ఇచ్చి ఇంకొక మార్కింగ్ వేసుకున్నారంటే మీకు పోగులనేవి బయటికి వెళ్ళినా కూడా మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, గీత మరీ గీతకు దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా, లైట్గా కొంచెం దూరంగా ఇలా మార్కింగ్ వేసుకోండి. నేను 2 బ్లౌజులకి సరిపోయేంత కట్ చేస్తున్నాను, నాకు ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది. తర్వాత వీళ్ళ క్లాత్ ఇచ్చేస్తాను, నేను ఉంచుకోనండి వాళ్ళ క్లాత్ ఇస్తే, ఎందుకంటే మన దగ్గర ఉందనుకోండి కలిసిపోతాయి అనమాట, మన పీసులు వాళ్ళ పీసులు. అందుకు వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, మళ్ళీ సారి వచ్చినప్పుడు వాళ్ళు ఆ పీస్ తీసుకుని వస్తారు, మళ్ళీ ఉంచేసుకున్నారు అన్నట్టు మనకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి నేనైతే వాళ్ళు ఇచ్చిన పీస్ ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. సో ఇలాగా కొన్ని లైన్స్ అయితే కొట్టేసుకున్నాను, క్రాస్గా ఉండాలి చూడండి. ఇప్పుడు లైన్ మీదే కట్ చేసేసేయండి. ఇలా లైన్ మీద కట్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఈ పీస్ని పక్కన పెట్టేస్తాను. ఐరన్ చేశానండి, అందుకనే ముడతల కింద లేవు. సో ఇక్కడ కూడా ఇలాగ కట్ చేసేసేయండి. నాకు 2-4 పీసులు అయితే సరిపోతాయి నెక్కి, స్క్వేర్ నెక్ అనమాట. ఇక్కడ నీట్గా రావడానికి కొంచెం క్రాస్ ఇవ్వండి, ఎందుకంటే కూర వచ్చింది కదా, కూర లేకపోతేనే మంచిది, బాగోదైనా మరీ షార్ప్గా ఉంటుంది అందుకని చెప్పేసి. సో ఈ జాయింట్స్ అన్నీ కలిపేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ స్టిచ్ వేసుకుని పెట్టుకోవాలి, రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది మొత్తం కూడా కట్ చేసేయండి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే, ఇవన్నీ కూడా అంతే, అలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. నెక్కి మాత్రం క్రాస్గా ఉండాలండి. హ్యాండ్కి వేయాలనుకున్నా నడానికి వేయాలనుకున్నా స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది, క్రాస్ అవసరం లేదు. క్రాస్గా తీసుకుంటే కొంచెం క్లాత్ ఎక్కువ కావాలి, అలాగే స్ట్రైట్గా తీసుకుంటే క్లాత్ ఎక్కువ అవసరం లేదు. సో ఇక్కడ కూడా నీట్గా చూసారా ఎంత క్రాస్కి వచ్చిందో అంత క్రాస్ అవసరం లేదు. సో అయిపోయింది ఫ్రెండ్స్. 2 పీసులు పక్కన పెట్టుకుని మిగతాదంతా పక్కన పెట్టేసి వేరే దానికి వాడతాను. ఇప్పుడైతే ఇవన్నీ జాయిన్ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. సో ఇక్కడ చూడండి పోగులు అనేవి ఉన్నాయి కదా, ఇది కొంచెం తక్కువ క్వాలిటీ కదా, పోగులు అనేవి బాగా బయటకు వస్తాయన్నమాట. అందుకు నేను క్లాత్ ఎక్కువ కట్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసరికి ఏమైనా పోగులు అనేవి బయటకు వెళ్ళిపోయినా కూడా నీట్గా ఉంటుందని. సో ఇది వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోండి. అదేవిధంగా మనం తీసుకున్న క్రాస్ పీసులు కూడా అన్నీ కూడా ఒక క్రాసు ఇంకొక పీస్కి ఇంకో క్రాస్ వస్తుంది కదా, అవి రెండు ఆపోజిట్లో పెట్టుకుని సైడ్కి జాయిన్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. ఇలాగ వన్ సైడ్ ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుని నెక్ కూడా అంతే. నెక్ కూడా మీరు ఏం చేయాలంటే అన్ని క్రాసులు కలిపేసుకుని ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇది బాగా పలచగా ఉంటుందండి, అందుకు కొంచెం జాగ్రత్తగా మనం స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి మొత్తం కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను నెక్కి, అదేవిధంగా హ్యాండ్ కూడా. ఒక హ్యాండ్ కేసి చూపిస్తాను, నెక్కి ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ వచ్చింది. స్పెషల్గా వీడియో తీస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేయండి పాదమించితోటి, ఓకేనా. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇప్పుడు నేను వైట్ కలర్ థ్రెడ్ పెట్టానండి, ఎందుకంటే నాకు బ్లౌజ్ వైట్ కలర్ వచ్చింది కాబట్టి వైట్ కలర్ థ్రెడ్ పెట్టాను. కానీ piping వేసినప్పుడు మాత్రం వైట్ కలర్ థ్రెడ్ అనేది కనిపించదు అనమాట, అంత బాగా ఫినిషింగ్ ఉంటుంది. చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మనం నార్మల్ పాదంతో వేస్తున్నాం కాబట్టి సన్నగా నీట్గా రావాలి అన్నా మనకి 12 నెంబరు 12వ థ్రెడ్ తీసుకుని ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, మీకు అర్థం కాకపోతే చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. ఇలాగా ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ piping పక్కనే పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేయాలండి. సో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా ఖర్చు అనేది లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు చూసుకుని ఇలాగా వేసుకుంటూ వెళ్తే వైట్ కలర్ దారం అనేది మన కుట్టు అనేది ఈ మెరూన్ కలర్ థ్రెడ్ మీద పడదనమాట, థ్రెడ్ piping మీద అంత బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి చాలా బాగుంటుందండి. నేను చెప్పిన మెథడ్లో కానీ నేను చెప్పిన టిప్స్తో కానీ ఫాలో అయ్యారంటే. అయితే పాలిస్టర్ క్లాత్ కూడా వాడుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది. కానీ అది కూడా షైనింగ్ వచ్చే కూడా ఉంటాయండి. ఏదైనా పర్లేదు, మీకు పాలిస్టర్ క్లాత్ బెస్ట్, ఇది బెస్ట్. అయితే కొంచెం హెవీ బ్లౌజులకి అంటే కొంచెం మంచి పట్టు శారీస్ ఉంటాయి కదా, వాటి మీద గోల్డ్ కలరు అమ్ముతారు. నేను స్టిచ్ వేసేటప్పుడు మీరు చూసే ఉంటారు గోల్డ్ సిల్వర్ అని, అవి వాడాలి, అవి ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు నేను తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేస్తాను. చూసారా పోగులు అనేవి ఎంత బాగా బయటకు వస్తున్నాయో, అలా రావన్నమాట కొంచెం ఎక్కువ క్లాత్ కట్ చేసుకుంటే. సో చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో నీట్గా. అంతే ఫ్రెండ్స్, నేను చెప్పిన టిప్స్తో కనుక క్లాత్ మీరు అడ్జస్ట్ చేసుకుని కుడితే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. Thank you for watching.